తెల్లవారి గుండెల్లో పిరంగులు దింపి వందే మాతరం అంటూ తన రక్తాన్ని భారతమాతకు అర్పించిన విప్లవ వీరుడు అల్లూరి. ఈ పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చే రూపం సూపర్ స్టార్ కృష్ణ గారు. ఎన్టీఆర్ లాంటి దిగ్గజాలే వెనుకడుగు వేసిన సమయంలో కృష్ణ గారు మన్యం వీరుడి కథను వెండితెరపై ఆవిష్కరించి తెలుగు సినిమా చరిత్రను తిరగరాశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మే ఒకటిన విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఒక సునామీ సృష్టించింది. కృష్ణ గారి నటన ఒక ఎత్తు అయితే రూథర్ఫోర్డ్ పాత్రలో జగ్గయ్య గారి గంభీరమైన నటన, విజయ నిర్మల గారి వస్తాడు నారాజు పాట ఈ సినిమాని మరో లెవెల్కి తీసుకెళ్లాయి. రికార్డుల విషయానికి వస్తే కేవలం ట్విన్ సిటీస్లోనే అప్పట్లో పన్నెండు లక్షలు వసూలు చేసి ముప్పై నాలుగు కేంద్రాల్లో యాభై రోజులు, పదహారు కేంద్రాల్లో నేరుగా వంద రోజులు ఆడి అసాధారణ రికార్డు సృష్టించింది. అయితే ఈ అల్లూరి ప్రభంజనానికి పోటీగా నిలిచిన సినిమాలు ఏవో తెలుసా? చందన, ఏప్రిల్ పంతొమ్మిది. రంగనాథ్ గారు హీరోగా కృష్ణంరాజు గారు ముఖ్య పాత్రలో నటించిన ఈ రొమాంటిక్ డ్రామా అల్లూరి రాకముందే రిలీజ్ అయిన బాక్సాఫీస్ వద్ద నిలబడలేక చితకలబడింది. నెక్స్ట్ అందరూ దొంగలే, మే పది. అల్లూరి రిలీజ్ అయిన పది రోజులకే సోగ్గాడు శోభన్ బాబు అందరూ దొంగలే అంటూ థ్రిల్లర్ మూవీతో వచ్చారు. వివి రాజేంద్ర ప్రసాద్ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఎస్వీఆర్ మరియు నాగభూషణం గారి కామెడీతో అల్లూరి లాంటి భారీ సినిమా పోటీని తట్టుకొని మరీ సూపర్ హిట్గా నిలిచింది. ఒకవైపు సీరియస్ దేశభక్తి సినిమాగా అల్లూరి రికార్డు సృష్టిస్తే, మరోవైపు ఫుల్ ఎంటర్టైనింగ్గా శోభన్ బాబు సినిమా విజయాన్ని అందుకుంది. ఒక సీతారామరాజు పోతే వందలాది సీతారామరాజులు వస్తారు అనే ఈ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, కృష్ణ గారి లాంటి అల్లూరిని మళ్ళీ చూడలేమన్నది మాత్రం అక్షర సత్యం. మరి ఈ రెండు సినిమాల్లో మీకు ఏది ఇష్టం? కృష్ణ గారి అల్లూరి గెటప్ గురించి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ ఫ్యాక్ట్స్ కోసం ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.